Hi friends, good morning. This is Abdul Salam. మీరు చూస్తున్నారు mister S M S officials. Today date వచ్చేసి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మండే అనమాట. సో చాలామంది అయితే నేను పెట్టే వీడియోస్కి కామెంట్స్ అయితే చేస్తున్నారు, అన్న డైలీ ఇంత రావు, మీరు ఎక్కువ చెప్తున్నారు అది ఇది అని చెప్పేసి పెడుతున్నారు. సో ఈరోజు నుంచి నేను వన్ వీక్ అయితే చేస్తాను అనమాట. సో ఇప్పుడు వన్ వీక్ ఛాలెంజ్ అనుకోండి దీన్ని. అలాగే డైలీ ఎన్ని గంటలు పనిచేస్తున్నా, అలాగే డైలీ ఎన్ని కిలోమీటర్లు తిరుగుతుంది బండి మొత్తం అయితే మీకు డీటెయిల్గా చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను గైస్. చూడొచ్చు మీరు మన కింగ్ చూడండి ఎలాగిందో, blue colour beast. So guys ఇక్కడ చూడొచ్చు మీరు రీడింగ్ ఎంత తిరిగిందో, యాభై వేల అరవై ఏడు కిలోమీటర్ అయితే తిరిగిందనమాట నా బండి ఇప్పటిదాకా. అలాగే టైం చూడండి సిక్స్ ట్వంటీ ఫైవ్ అయితే అయ్యింది. నేను ఇప్పుడే ఊబర్ యాప్ అయితే ఓపెన్ చేసిన. ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం జీరో జీరో జీరో. టుడే ఏం వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు నేను. ఈసారి మన కంటెంట్ ఏంటంటే వన్ వీక్లోగా మనం ఎంత అర్న్ చేస్తాం. ఇక్కడ చూడొచ్చు మీరు వన్ వీక్ మొత్తం జీరో జీరో అయితే ఉంది కదా. సో ఈ వారం మొత్తం చేస్తే మనకు ఎంత అర్నింగ్స్ వస్తాయి అనేది మన టాస్క్ అనమాట. సో నేను ఊబర్ యాప్ అయితే ఆన్ చేసుకున్నా, ఇంకా వెయిటింగ్ ఫర్ ట్రిప్స్ అలా చెప్పాను లేదో ట్రిప్స్ రావడం అయితే స్టార్ట్ అయినాయి. బట్ చూడండి అన్ని పికప్స్ లాంగ్ లాంగ్ అయితే చూపిస్తున్నాయి గాయస్ నాకు. దీనమ్మ ఈరోజు ఏం జరుగుతుందో, ఈరోజు ఫస్ట్ డే కదా. సో దగ్గర పికప్స్ అయితే okay, minimum one to one point five kilometers pickups అయితే ఓకే, కానీ మరీ two two kilometers three kilometers అంటే చాలా ఘోరంగా ఉంటుంది పికప్స్. అబ్బా అబ్బా మళ్ళీ ఒకటి వచ్చింది చూడండి గైస్. కానీ పికప్ అయితే ఇది కూడా చాలా లాంగ్ ఉంది. సో ఇలాంటి పికప్స్ అన్నీ మనం అవాయిడ్ చేస్తా, నేనైతే అవాయిడ్ చేస్తా గైస్. మీరు మీ ఇష్టము, మీరు చేయొచ్చు చేయకపోతే అది నా సమస్య కాదు. సో నేనైతే మినిమం వన్ కిలోమీటర్ లేదా వన్ పాయింట్ ఫైవ్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకుంటా గైస్, అంతకు మించి అయితే నేను చేసుకోను. ఊబర్లో ఏంటంటే మనకు ఆపర్చునిటీస్ ఉంటాయి, అంటే వీక్లీ ఇన్సెంటివ్స్. అది చూపిద్దామని దీనమ్మ మళ్ళీ ట్రిప్స్ మీద ట్రిప్స్ వస్తున్నాయి, ఏందిరా నాయన అది చూపించాలని ఆన్ చేస్తున్నా, ఇవి ట్రిప్స్ మీద ట్రిప్స్ వస్తూనే ఉన్నాయి. చూడండి ఇక బ్యాగ్ వస్తే కూడా మొత్తం వస్తూనే ఉన్నాయి. అబ్బో ఘోరంగా ఉంది ఈరోజు గైస్. ఇక్కడ చూడండి ఊబర్లో weekly incentives one twenty trips చేస్తే నైన్ హండ్రెడ్, అంతకు మించి చేసుకుంటూ పోతే మనకు అంతకు మించి అమౌంట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇది తప్పకుండా చేయడానికి ట్రై చేయండి. ఈ రోజు నుంచి గట్టిగా కొడదామని అనుకుంటున్నా, కానీ రైడ్లు మొత్తం ఇలాంటివి వస్తున్నాయి నాకు. మొత్తం long long pickups, two kilometers three kilometers pickups వస్తూనే ఉన్నాయి. అది కూడా డ్రాప్ తక్కువ ఉంది, అందులో కూడా అమౌంట్ కూడా తక్కువ చూపిస్తుంది. ఇలా అయితే మన టార్గెట్ రీచ్ అవ్వడం చాలా కష్టం గైస్. ఫైనల్లీ ఒక ట్రిప్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాం మామ. పికప్ అయితే త్రీ హండ్రెడ్ మీటర్స్ చూపిస్తుంది, అలాగే డ్రాప్ వచ్చేసి ఎయిట్ కిలోమీటర్స్, అది కూడా కేపీహెచ్బి టు బోరబండ. కస్టమర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఓటీపీ తీసుకుంటున్నా మామ. ఓటీపీ తీసుకొని కస్టమర్ అయితే ఎక్కించుకున్నా. కస్టమర్ని ఎక్కించుకోగానే నేనైతే నావిగేషన్ ఆన్ చేస్తే నాకు ఎనిమిది కిలోమీటర్లు చూపించింది, అలాగే టైం వచ్చేసి పద్దెనిమిది నిమిషాలు చూపించింది. కానీ దానికి ఎలా వెళ్ళాలో, దానికి షార్ట్ కట్లు ఏమున్నాయో మొత్తం నాకైతే తెలుసు. ఆ ఎనిమిది కిలోమీటర్లకి ఇంకా తక్కువగానే నేను ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోతాను.
Welcome to N H sixty five guys. ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మెన్షన్ చేయండి. మామ మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఇక్కడ చూడండి ఇలాంటి లబ్బర్ గట్టగాలు చాలా మంది అయితే రోడ్డు మీద ఉంటారు.
అది చూడండి, ఆడ అసలు లారీ అనుకున్నాడు, మళ్ళీ బస్ అనుకున్నాడు, అంత లాంగ్ కటింగ్ ఏందిరా అసలు. నడిపేదే టూ వీలర్, అందులో లాంగ్ కటింగ్స్. అమ్మ బాబోయ్, ఇలాంటి వాళ్ళతో దేవుడే మనల్ని కాపాడాలి. మామ పొద్దు పొద్దున్న చూడండి ఎంత మంచి కొడుతుందో అసలు ఎండ. బా, ఇలాంటి ఎండలో డ్రైవ్ చేయడానికి చాలా ఇష్టం నాకు. బా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు. రీసెంట్గానే నాది బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ది ఇండికేటర్ అయితే ఇరిగిపోయింది అనమాట. అందుకోసమే చూడండి ఎలాంటి కష్టాలు పడుతున్నానో, చైలు చూపించి మరీ ఆపుతున్నాను అనమాట బ్యాక్ వచ్చే వాళ్ళని. చూడడానికి నా బండి మూడు సంవత్సరాలు అయిపోయినా కూడా పికప్లో మాత్రం ఇప్పటికీ ఏ మాత్రం తగ్గదు గాయస్. చూడండి ఎంత ఫాస్ట్ పికప్ లేస్తుందో అసలు. ఇలాంటి ఫ్లైఓవర్ మీద ఎక్కిస్తుంటే ముందు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంటే అబ్బో అదొక రకమైన ఆనందం అనుకోండి. ఫైనల్లీ మన ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది గాయస్. పేమెంట్ డీటెయిల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత వచ్చింది అనేది మనకి. ఫస్ట్ ట్రిప్ అయిపోయినా కాసేపటికి మళ్ళీ ఒక ట్రిప్ అయితే వచ్చింది గాయస్. నేను కస్టమర్ దగ్గర కూడా వచ్చేసిన ఆల్రెడీ ఓటీపీ తీసుకొని అయితే బయలుదేరుతున్నా. ఇది జస్ట్ త్రీ కిలోమీటర్స్ రైడ్ అనమాట. మన బండి స్పీడ్ మామూలుగా ఉండదు కాబట్టి వెంట వెంటనే ట్రిప్లు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి గాయస్. మీరు ఇక్కడ చూడొచ్చు ఆ మూడు కిలోమీటర్లకి మనకి ఎంత అమౌంట్ వచ్చింది అనేది. ఇంకా రాలేదేంట్రా అనే లోపే అమ్మాయి రైడ్ అయితే వచ్చేసింది నాకు. జస్ట్ టూ కిలోమీటర్స్ రైడ్ ఇది. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే మనం ఓటీపీ అయితే ఎంటర్ చేసుకుంటాం కదా, సో అలాగే చేసుకొని మళ్ళీ రైడ్ అయితే మొదలు పెట్టేద్దాం. ఆ రెండు కిలోమీటర్లకు మనకి ఎంత అమౌంట్ వచ్చింది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ రెండు మూడు కిలోమీటర్ల గోలేంది, ఈ ఇరవై ముప్పై రూపాయల గోలేంది అని అనుకున్న లోపే తొమ్మిది కిలోమీటర్ల పెద్ద రైడ్ అయితే వచ్చింది. సో నేను కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో కస్టమర్ అయితే రెడీగా ఉన్నాడు. ఇంకా చేసేదేముంది, ఓటీపీ తీసుకుని రైడ్ స్టార్ట్ చేసేయడమే. ఇంకా ఇంకా మార్నింగ్ మార్నింగే కాబట్టి రోడ్లు అయితే మనకు ఇంత ఖాళీగా అయితే ఉన్నాయి. ఇంకో అర్ధ గంట ఆగినాం అనుకోండి ఈ రోడ్డు మొత్తం ఫుల్గా అయితే ఉంటుంది. మనకు ఎటు పోని కూడా దారి ఉండదు అసలు. ఇప్పుడు చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయో. సో ఇలాంటప్పుడు మనం సర్రా సర్రా అని రైడ్లు అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట.
ఫైనల్లీ మనం డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం. ఇంకా రైడ్ కంప్లీట్ అవ్వకముందే ఇంకో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకుంటున్నాను నేను. సో తొమ్మిది కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. ఆ తొమ్మిది కిలోమీటర్లకి అమౌంట్ ఎంత వచ్చిందో ఇక్కడ మీరు పైన చూసుకోవచ్చు.
కొంతమంది బైక్ ట్యాక్సీ ఎలా బుక్ చేస్తారో కూడా అర్థం కాకుండా అయిపోతుంది గాయస్. ఎందుకంటే వాళ్ళ లొకేషన్ పెట్టింది ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళు ఒక దగ్గర ఉంటారు. మళ్ళీ అక్కడ నుంచి రివర్స్ రమ్మని లేకపోతే ముందుకు రమ్మను ఏదేదో చెప్తుంటారు. ఇన్స్ట్రక్షన్స్ మాత్రం బాగా చెప్తారు. మళ్ళీ ఈయన ఒక్కసారి నాకు చాలా కోపం వస్తుంది గాయస్. చూడండి ఇక్కడ ఉన్నాడు, ముందుకు పెట్టాడు, ముందు నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చినా నేను. సో ఏదైతే అదైంది గాయస్, ఓటీపీ అయితే స్టా ఎంటర్ చేసుకొని రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇది కూడా జస్ట్ త్రీ కిలోమీటర్స్ రైడ్ అనమాట.
సో త్రీ కిలోమీటర్స్కి ఎంత వస్తుందో చూద్దాం, వెయిట్ చేయండి. మనం
పికప్ లొకేషన్ కరెక్ట్ పెట్టడం చేత కాదు కానీ డ్రాపింగ్ మాత్రం బలి చూపిస్తారు గైస్. అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, పక్కనే ఆపు, అబ్బో ఘోరంగా ఉంటుంది అసలు వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్. ఒక్కోసారి ఇలాంటి వాళ్ళని చూసినా అనుకోండి మొత్తం బైక్ ట్యాక్సీ మీదే నాకు కోపం వచ్చేస్తుంది.
ఏం చేస్తాం, తప్పదు కదా.
ఫైనల్లీ త్రీ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ త్రీ కిలోమీటర్స్కి ఎంత వచ్చిందో అమౌంట్ ఇక్కడ పైన చూడొచ్చు మీరు. ఊబర్ మావయ్యకు మళ్ళీ డౌట్ వచ్చినట్టుంది, అందుకోసమే సెల్ఫీ అడుగుతున్నాడు.
సెల్ఫీ అయితే మంచిగా ఇస్తున్నా నేను, ఎందుకంటే ఊబర్ మామయ్య సంబంధాలు చూస్తాడు కాబట్టి. అదేందో కానీ సెల్ఫీ ఇవ్వగానే నానక్రామ్గూడ నుంచి నాకు సెవెన్ కిలోమీటర్స్ రైడ్ అయితే వేసాడు గైస్. నానక్రామ్గూడ నుంచి రైడ్స్ రావడం అంటే చాలా కష్టం మార్నింగ్ టైంలో, బట్ నాకైతే వచ్చింది. నానక్రామ్గూడ నుంచి ఉస్మాన్ నగర్ వరకు మొత్తం సెవెన్ కిలోమీటర్స్. కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకొని నేనైతే రైడ్ స్టార్ట్ చేస్తున్నా గైస్. చూద్దాం సెవెన్ కిలోమీటర్స్కి మనకు ఊబర్ మామయ్య ఎంత అమౌంట్ ఇస్తాడనేది. ఒకప్పుడు ఉస్మాన్ నగర్ ఎలా ఉండేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అన్ని పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, అన్ని అపార్ట్మెంట్స్ అయితే కడుతున్నారు ఇక్కడ. అందుకోసం చూడండి ఇక్కడ లెఫ్ట్లో జనాలు ఎంతమంది ఆగి ఉన్నారో. సో దీన్ని అడ్డా అంటారనమాట. అంటే ఎక్కడి నుంచో వచ్చే జనాలు ఇక్కడైతే వెయిట్ చేస్తారు. ఎవరికైతే డైలీ పని దొరకదో వాళ్ళైతే ఇక్కడ వెయిట్ చేస్తారనమాట. సో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు వచ్చి పిలుచుకుపోతారు. సరే గాయ్స్, ఏదైతే అదైంది, మొత్తానికైతే మనం డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం. ఇంకా కస్టమర్ లొకేషన్ రావడానికి త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది. బట్ కస్టమర్ ఎందుకో ఇక్కడే ఆపేయమని చెప్పేశాడు, ఇక్కడే ఆపేసిన నేను. చూడండి సెవెన్ కిలోమీటర్స్కి ఎంత అమౌంట్ వచ్చిందో నాకు. ఈ రైడ్ కంప్లీట్ అయిన వెంటనే నాకు ఇంకొక పికప్ అయితే వచ్చింది. సో ఉస్మాన్ నగర్ నుంచి లింగంపల్లి వరకు. కస్టమర్ ఎవరో అనుకున్నా స్కూల్ పిల్లోడైతే వచ్చాడు. ఫైనల్లీ ఓటీపీ తీసుకొని నేను రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. గైస్ ఇక్కడ నుంచి నా డెస్టినేషన్ వచ్చేసి ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. సో ఎంత వీలైతే అంత తొందరగా మనం ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసేద్దాం. మొత్తానికి స్కూల్ దగ్గరకు వచ్చి పిల్లోడిని డ్రాప్ చేశాను. ఆ ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్ చూడొచ్చు మీరు అమౌంట్ ఎంత వచ్చిందని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే నేను రైడ్ మధ్యలోనే ఇంకో రైడ్ కూడా యాక్సెప్ట్ చేసుకున్నా, అది కూడా వన్ పాయింట్ వన్ పికప్, అలాగే ట్వెల్వ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే చూపించింది నాకు. ఆ ట్వెల్వ్ కిలోమీటర్స్కే వన్ సిక్స్టీ వన్ రూపీస్ అయితే చూపించాడు ఊబర్ మామయ్య. Finally guys one point one kilometer journey చేసి పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ కూడా వచ్చారు. కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకొని మన రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం మన రైడ్ వచ్చేసి గుల్మోహర్ పార్క్ నుంచి హైటెక్ సిటీ వరకు. చూడండి ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉందో. దానికోసం పెట్రోల్ బంకుల్లోంచి, సందుల్లోంచి, గుందుల్లోంచి ఎక్కడ పడితే అక్కడ నుంచి తిప్పుకొని అయితే పోవాల్సి వస్తుందన్నమాట. ఇట్లా ఆగిపోతాయి వెహికల్స్ ఈ టైంలో, ఎందుకంటే అందరూ హైటెక్ సిటీ వైపు వెళ్తుంటారు. చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి గైస్ ఈ టైంలో మాత్రం, ఎందుకంటే రోడ్డు నిండా వెహికల్సే ఉంటాయి. గైస్ నానా తిప్పలు పడి ట్రాఫిక్లో అటు ఇటు తిరిగి తిరిగి షార్ట్ కట్స్ తీసుకొని లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. అది కూడా Medicover hospitals cyber towers back side అయితే ఉంటుంది ఇది. ఊబర్ మావయ్య ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే చూపించాడు, బట్ ఆ ట్వెల్వ్ కిలోమీటర్స్ కంటే తక్కువ వచ్చిన నేను. సో నేను వచ్చిన డిస్టెన్స్ ఎంత, నాకు వచ్చిన అమౌంట్ ఎంత, మొత్తం అయితే ఇక్కడ చూడొచ్చు మీరు పైన. అలా రైడ్ కంప్లీట్ చేశానో లేదో నాకు ఇంకొక పికప్ అయితే వచ్చింది, just one fifty meters pickup. ఇది కూడా నానక్రామ్గూడ మొత్తం ఎయిట్ కిలోమీటర్స్ రైడ్ అనమాట. ఇక కస్టమర్ దగ్గర నుంచి ఓటీపీ తీసుకొని మన రైడ్ స్టార్ట్ చేయడమే. లాస్ట్ రైడ్ చూసుకుంటే నేను టెన్ కిలోమీటర్స్ కూడా డ్రైవ్ చేయలేదు, కానీ ఊబర్ మావయ్య మనకు నూట అరవై ఒక్క రూపాయలు అయితే ఇచ్చాడు. చాలా గ్రేట్ అసలు రైడ్ అది. అలాంటి రైడ్లు డైలీ ఒక ఐదారు వస్తే చాలన్నమాట, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ ఈ ఎయిట్ కిలోమీటర్స్ రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. లొకేషన్లో అయితే ఆగినా నేను. సో కస్టమర్ దగ్గర డబ్బులు అయితే కలెక్ట్ చేసుకుంటున్నా. చూడండి ఈ రైడ్కి ఎంత అమౌంట్ వచ్చింది నాకు. అలా రైడ్ కంప్లీట్ చేశానో లేదో ఇంకొక పికప్ అయితే వచ్చింది. సో కస్టమర్ దగ్గరకు వచ్చేసిన వెంటనే పికప్ చేసుకొని రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నా గైస్. ఈ రైడ్ ఎక్కడికో కాదు, మళ్ళీ మనం ఇనార్బిట్ మాల్ దగ్గరికి అయితే వస్తున్నాం. ఫ్రెండ్స్ ముందు ఆటో మీద చూడండి అన్న ఎంత మంచి మాట రాశాడో.
मैंने दिल के दरवाजे पे लिखा था अंदर आना मना है, इश्क मुस्कुराते हुए बोला माफ़ करना मैं अंधा हूँ. ఈ ట్రాఫిక్లో అక్కడ ఇక్కడ చూసుకుంటూ ఫైనల్లీ మన డెస్టినేషన్కి అయితే వచ్చేసాను నేను. చూడండి ఈ ఆర్డర్, ఈ ట్రిప్ కూడా నాకు ఎంత అమౌంట్ వచ్చిందో. జస్ట్ సిక్స్ కిలోమీటర్కి నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి సిక్స్టీ త్రీ రూపీస్ అనమాట. ఊబర్ కానివ్వండి, ర్యాపిడో కానివ్వండి, ఓలా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకి ఏముంటే దాంట్లో పికప్ డ్రాప్ అంతే అనమాట. సో రోడ్డు మీద ఏదైనా కొత్తగా కనిపిస్తే అది నేనైతే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అది కాకుండా ఏదైనా కొత్త కొత్త విషయాలు అయితే చెప్పుకోవచ్చు. బట్ ఇప్పుడైతే నాకు అలాంటివి ఏం అనిపించడం లేదు, అందుకోసమే ఆ పికప్ డ్రాప్లు అన్నీ అయితే నేను తీయడం అయితే మానేసిన అనమాట. సో దా ట్రిప్ తర్వాత కూడా చాలా నేను చిన్న ట్రిప్పులు అలాగే పెద్ద ట్రిప్పులు టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఇలా చాలా అయితే చేశాను అనమాట. సో మొత్తానికైతే గాయస్ మీకు అమౌంట్ అయితే నేను చూపిస్తున్నా ఇప్పుడు.
సో hi guys, చూస్తున్నారు కదా బండి ట్యూబ్ అయితే ఇప్పి పెట్టారనమాట. సో నిన్ననే కొత్త ట్యూబ్ అయితే ఇప్పించుకున్నా బైక్ రైడ్స్ కోసం. ఈరోజు రెండు బొక్కలు అయితే వేడ పడ్డాయి పెద్ద పెద్దవి. సో రేట్లు మాత్రం త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు, కానీ ట్యూబ్స్ క్వాలిటీ అయితే సరిగా లేవన్నమాట. సో హోల్సేల్లో మనకి నూట పది నూట ఇరవైకి వస్తున్నాయి, కానీ ఇక్కడ మాత్రం మూడు నలభై మూడు యాభై ఫోర్ ఫిఫ్టీ. అలాగే ఇప్పుడు కూడా ఒక కొత్త ట్యూబ్ అయితే ఇచ్చారు నాకు, అది ఒకేసారి ఐదు వందలు అయితే చెప్తున్నాను అనమాట మన బ్రో. ఇట్లుంటే ఎలా ఎలా బ్రతకాలి ఫ్రెండ్స్ అసలు.
నా పాత ట్యూబ్కి బొక్కలైతే పడినాయని చెప్పా కదా, సో దాన్ని ఎందుకు పడేయడం అని చెప్పేసి టైర్ లోపలికైతే వేసేయని చెప్పేసిన. ఎందుకంటే నా టైర్ కూడా కొంచెం పాతకైతే అయిపోయింది, బండి తీసుకున్నప్పటి నుంచి అదే టైర్ అనమాట. సో మొత్తం బటన్స్ అయితే పోయినాయి. ఇంకా టైర్ మార్చే ముందు నేనైతే ట్యూబ్లు అయితే మారుస్తుంటూ కూర్చున్నా. ఏందో అసలు నిన్న ఒక ట్యూబ్ అయిపోయింది, ఈరోజు మళ్ళీ కొత్త ట్యూబ్ వేపిస్తున్నా. సో ఈ ట్యూబ్ దాంట్లో వేసామనుకోండి టైర్లో కొంచెం గ్రిప్ అయితే ఉంటుందని చెప్పేసి నేనైతే ఏమని చెప్పిన. సో అందుకోసమే కట్ చేస్తున్నాడు మన బ్రో అయితే.
ఈ Rapido, Ola, Uber, bike taxi మంచిగా ఉన్నంతసేపు చాలా మంచిగా అయితే ఉంటాయి, డబ్బులు మీద మీద కనిపిస్తూనే ఉంటాయి. ఒక్కసారి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ప్రాబ్లం మీద ప్రాబ్లమ్స్, ప్రాబ్లం మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి గాయస్. అబ్బా నిజంగా నిన్న వేయించిన గాయస్, నిన్న వేయించిన ట్యూబ్ దీనికి కొత్తది త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి, అండ్ ఈరోజు మళ్ళీ ట్యూబ్ అయితే పగిలిపోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు నాలుగు వందలు పెట్టి ట్యూబ్ వేపిస్తున్నా. డబ్బులన్నీ పెట్రోల్కి దీనికి అయిపోతున్నాయి గాయస్. సో గాయస్ ఫైనల్లీ మన బైక్ అయితే మళ్ళీ రెడీ అయిపోయింది, ఇక స్టార్ట్ చేద్దాం. ఎంతో కష్టపడి ఏమేమో సాధించాలని చెప్పి పొద్దున లేచి అంత రెడీ అయ్యి రైడ్లు వెనక రైడ్లు రైడ్లు వెనక రైడ్లు కొడుతూనే ఉన్నా. కాకపోతే మధ్యలో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి డబ్బులన్నీ అక్కడే ఖర్చు అయితే పెడుతున్నా గైస్. ఇప్పటిదాకా మంచిగా సాగిందనమాట వ్యాపారం, బట్ ఇప్పుడు ఏమైందో కానీ జస్ట్ త్రీ డేస్లో రెండు వేలు అయితే ఖర్చు పెట్టిన బండి కోసం. బిజినెస్ అన్నాక ప్రాఫిట్లు ఉంటాయి, అలాగే నష్టాలు కూడా ఉంటాయన్నమాట. ఏం చేస్తాం, బిజినెస్ ఎన్ని చంపదవలు ఉన్నా కూడా ఇట్లా దులుపుకోవాలి, మళ్ళీ స్టార్ట్ అయితే చేయాలన్నమాట. సో ఇంకా నా బండి అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం ఫుడ్ కూడా తినేసాను నేనైతే. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసి ఈరోజు నాన్ స్టాప్ కొడతా గైస్. ప్రజెంట్ అయితే సెవెన్ హండ్రెడ్ ఏమో అయింది ఈరోజు. ఇంకా చూద్దాం. నేను చేసిన మూడు రోజుల్లో ఈరోజు అయితే నాకు చాలా బెస్ట్ అనిపించింది ఊబర్. ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువ అమౌంట్ అయితే వచ్చింది నాకు. సో ఎక్కువ వచ్చిందని చెప్పేసి నేను కంటిన్యూ అయితే చేయలేదు. సో వెంటనే నేను రూమ్కి అయితే వచ్చేసిన. ఎందుకంటే ఈరోజు నేను ఎంత చేసినా కూడా నా కష్టాలు తీరవు, నా బాధలు తీరవు. కాబట్టి నేనంటూ ఒక లిమిట్ అయితే పెట్టుకున్నా. సో నాకు పెట్రోల్ ఖర్చు, ఫుడ్ ఖర్చు పోయి ఇంత మిగిలితే చాలు అని పెట్టుకున్నాను అనమాట. సో అదైందనుకోండి, సో వెంటనే రూమ్కి అయితే వచ్చేస్తాను నేను, వచ్చి రెస్ట్ అయితే తీసుకుంటా. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున అదే పని చేయాలి కాబట్టి. నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు కూడా అలాగే చేయండి. ఒక లిమిట్ అయితే పెట్టుకోండి, మీ బాడీ కూడా బాగుంటుంది, ప్లస్ మీ బండి కూడా బాగుంటుంది. లేదు మంచిగా వస్తున్నాయి ఎర్నింగ్స్ అని చెప్పేసి పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు అలాగే మీరు కంటిన్యూ చేస్తున్నారనుకోండి, ఎక్కువ రోజులు మీరు చేయలేరు. సో వెంటనే కుప్పకూలిపోతారు. ఎక్కువ లేట్ చేయకుండా మనం అమౌంట్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ డే చూడండి, ఎనిమిదిన్నర గంటలు ఆన్లైన్లో అయితే ఉన్న ఇరవై ట్రిప్పులు కంప్లీట్ చేసిన, అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ పదమూడు వందల యాభై నాలుగు రూపాయలు. సెకండ్ డే చూడండి, పది గంటల పద్నాలుగు నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్న ఇరవై ట్రిప్పులు కంప్లీట్ చేసిన, అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ పదమూడు వందల ఒక్క రూపాయి. ఇక లాస్ట్ డే చూడండి, అంటే ఈరోజే పది గంటల నలభై ఏడు నిమిషాలు ఆన్లైన్లో అయితే ఉన్న ఇరవై ఐదు ట్రిప్పులు కంప్లీట్ చేసిన, అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ పదహైదు వందల తొంభై రెండు రూపాయలు. ఇక మొత్తం చూడండి, నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే వచ్చినాయి. ఇరవై తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలు ఆన్లైన్లో అయితే ఉన్నా, అలాగే అరవై ఐదు ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసిన. సో ఇందులో నాకైతే ఏడు వందల రూపాయలు అయితే పెట్రోల్కి అయితే వెళ్ళిపోయినాయి. ఇంకోటి ఏంటంటే ఇరవై తొమ్మిది గంటలు మీరు చూస్తున్నారు కదా, ఇది అన్ని గంటలు మనం డ్రైవింగ్ అయితే చేయము. మధ్యలో ఒక నాలుగు గంటలు నేను ఫ్రీగానే కూర్చుని ఉంటా ఆర్డర్ లేక.
ఒక రోజులో పన్నెండు గంటలు ఆన్లైన్లో ఉన్నాం అనుకోండి, సో మనం పన్నెండు గంటలు అయితే డ్రైవింగ్ చేయము, జస్ట్ ఏడు నుంచి ఎనిమిది గంటలు మాత్రమే డ్రైవింగ్ చేస్తాం. సో ఏదైతే అదైంది, మూడు రోజులకు గాను నేను చేసిన ఎర్నింగ్స్ అయితే ఇవి. సో మీకు ఎక్కువ అనిపించా లేకపోతే తక్కువ అనిపించా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకవేళ మీరు కూడా బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళైతే మీరు డైలీ ఎంత చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.